Question, N C F two thousand five ప్రకారం భాషా సామర్థ్యాలను అభివృద్ధి పరచుటకు సృజనాత్మక కలిగిన భాషోపాధ్యాయుడు అనుసరించవలసిన తరగతి గది వ్యూహము ఏది? సో ఫస్ట్ వన్ ప్రాంతీయ భాష, సెకండ్ వన్ మాతృభాష, థర్డ్ వన్ బోధనా మాధ్యమము, ఫోర్త్ వన్ బహుభాషాతత్వము. సో ఇది మీరు క్వశ్చన్ని వన్స్ ట్వైస్ చదివారంటే ఆన్సర్ అనేది ఈజీగా గెస్ చేయగలుగుతారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, బహుభాషాతత్వాన్ని మనము ఈ యొక్క తరగతి గదిలో ఉపాధ్యాయుడు అనేది సమయస్ఫూర్తితో సృజనాత్మకతతో సృజనాత్మకతతో అయితే ఉపాధ్యాయుడు మెలగవలసి ఉంటుంది. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి బహుభాషాతత్వం అండి. So next question, ninth question, భారం లేని చదువు దీనికి శీర్షిక. శీర్షిక అంటే ఏంటి? పేరు కదా, సో పేరు పెట్టండి. ఫస్ట్ వన్ యశ్పాల్ కమిటీ నివేదిక, సెకండ్ వన్ కొఠారి కమిషన్ నివేదిక, థర్డ్ వన్ రామమూర్తి కమిటీ నివేదిక, ఫోర్త్ వన్ ప్రపంచ అభ్యసన సదస్సు నివేదిక. సో కరెక్ట్ ఆన్సర్ ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ యశ్పాల్ కమిటీ నివేదిక. యశ్పాల్ కమిటీ నివేదికనే భారం లేని చదువు శీర్షిక అని. భారం లేని అభ్యసనం, భారం లేని చదువు అంటే ఏంటి? యశ్పాల్ కమిటీ నివేదిక. So next question, tenth question, N C F two thousand five ను నిర్మించినది ఏది? First one N C T E, second one N C E R T, third one N U E P A, fourth one C A B E. So correct answer ని కామెంట్ చేసేయండి. నేనున్నది పల్లెటూరు కాబట్టి ఇలాంటి కోకిలలు కాకులు ఇవన్నీ కూడా రాగాలైతే మీకు వినిపిస్తాయి, దాన్ని పట్టించుకోకండి. మీరు క్వశ్చన్ మాత్రమే పట్టించుకోండి. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి సెకండ్ వన్ అండి, ఎన్సీఈఆర్టీ ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ని నిర్మించినది. ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ని ఎన్సీఈఆర్టీ నిర్మించినది. ఇది మీరు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. So next question, N C F two thousand five ప్రకారం ఆరోగ్యము మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయంగా ఈ స్థాయిలో ఉండవచ్చు. ఫస్ట్ వన్ ప్రాథమిక, సెకండ్ వన్ ప్రాథమికోన్నత, third one secondary, fourth one ఉన్నత సెకండరీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ ఉన్నత సెకండరీ. ఆరోగ్యము మరియు వ్యాయామ విద్య ఒక ఐచ్ఛిక విషయముగా ఏ స్థాయిలో ఉండాలి? ఉన్నత సెకండరీ స్థాయిలోనే ఉండాలి. ఎందుకు అంటే ఆరోగ్య విద్య అలాగే వ్యాయామ విద్య అనేది పిల్లలకు చెప్పినా వాళ్ళకి అంతగా అర్థం కాదు, వాళ్ళంత యాక్టివిటీస్ చేయలేరు. కాబట్టి మనకి ఉన్నత సెకండరీలో వాళ్ళకి దాని గురించి పూర్తి అవగాహన అయితే మనము ఇవ్వాలి. కాబట్టి ఉన్నత సెకండరీ అని మీరు ఆప్షన్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question, twelfth question, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ రెండవ అధ్యాయం దీని గురించి చర్చిస్తుంది. ఫస్ట్ వన్ అభ్యసన మరియు జ్ఞానము, సెకండ్ వన్ మూల్యాంకనము, థర్డ్ వన్ తరగతి గది ఒక వాతావరణము, ఫోర్త్ వన్ సంస్థాగత సంస్కరణలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, మూల్యాంకనం గురించి ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు రెండవ అధ్యాయం అనేది మూల్యాంకనం గురించి చర్చిస్తుంది. ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు రెండవ అధ్యాయం మనకి దేని గురించి చర్చిస్తుంది? మూల్యాంకనం గురించి చర్చిస్తుంది. So next question thirteenth question, N C F two thousand five ప్రకారం మూడు నాలుగు ఐదు తరగతులకు ఇంటి పనిని ఇవ్వవలసిన సమయం ఏది? ఇంటి పనికి ఇంటి పనికి ఇవ్వవలసినటువంటి సమయం ఏది? ఫస్ట్ వన్ ఇంటి పని అసలు ఇవ్వకూడదు. సెకండ్ వన్ వారానికి రెండు గంటలు సరిపోతుంది. థర్డ్ వన్ ప్రతిరోజు ఒక గంట. ఫోర్త్ వన్ రెండు రోజుకు రెండు గంటలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి వారానికి రెండు గంటలు. కానీ ఇది ఎవరైనా అమలు చేస్తున్నారంటారా? అస్సలు లేదు, నాకైతే అస్సలు అనిపించట్లేదు. మా బాబు వాడు యూకేజీ చదువుతున్నాడు, వాడికే ఓ చాలా నాలుగు నోట్సులు కంప్లీట్ చేసేమని ఇస్తున్నారు రోజుకి. ఇదైతే ఎవరు అమలు చేయట్లేదని నాకు అనిపిస్తుంది. బట్ మనకు ఆన్సర్ వచ్చేసరికి వారానికి రెండు గంటలండి. అది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు ప్రకారం మూడు నాలుగు ఐదు తరగతులకు ఇంటి పనికి ఇవ్వవలసిన సమయం ఎంత అంటే వారానికి రెండు గంటలు. సో ఇది మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. So next question fourteenth question, మూల్యాంకనం పరీక్షల గురించి ఎన్సీఎఫ్ రెండు వేల ఐదు అభిప్రాయం కానిది ఏది? సో ఆప్షన్ వన్ పుస్తకారా పుస్తకాధారిత పరీక్షలను అమలు చేయటం, సెకండ్ వన్ మౌఖిక పరీక్షలను తొలగించడం, థర్డ్ వన్ స్వల్పకాలిక పరీక్షల కొనసాగింపు, ఫోర్త్ వన్ దీర్ఘకాలిక పరీక్షల కొనసాగింపు. ఈ కొంచెం ఈ పక్షులు మనల్ని ఎక్కువగానే డిస్టర్బ్ చేస్తున్నాయి కదా, ఏం పట్టించుకోకండి, మీరు క్వశ్చన్స్ చూసుకోండి. కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ అండి, పుస్తకారా పుస్తకాధారిత పరీక్షలను మాత్రమే అమలు చేయడం అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పుస్తకాలను ఆధారంగా చేసి మనకి పరీక్షలను అమలు చేయడం అనేది ఈ యొక్క మూల్యాంకనం పరీక్షల గురించి ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ యొక్క అభిప్రాయం అండి. So next question fifteenth question, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రాధాన్యత అంశం ఏది? ఫస్ట్ వన్ సమాచార బదిలీ, సెకండ్ వన్ సిలబస్ పూర్తి చేయడం, థర్డ్ వన్ జ్ఞాన నిర్మాణము, ఫోర్త్ వన్ కంఠస్థం చేయించడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో ఆల్రెడీ దీని గురించి నేను ఇంతకు ముందు ఒక క్వశ్చన్ ఇచ్చాను. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి జ్ఞాన నిర్మాణం. పిల్లల్లో జ్ఞానం ఎంత అయితే ఉంది అనేది మనకి ఇంపార్టెంట్. కాబట్టి ఈ సమాచార బదిలీ, సిలబస్ పూర్తి చేయడం, కంఠస్థం చేయడం ఇవన్నీ మనకు అవసరం లేదండి. జాతీయ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు ప్రాధాన్యత అంశం ఏది అంటే జ్ఞాన నిర్మాణం, ముఖ్యంగా మనకి జ్ఞాన నిర్మాణం. So next question sixteenth question, N C F two thousand five ప్రకారం వన్ టు ఫిఫ్త్ ఒకటి నుంచి ఐదు తరగతులకు సంవత్సరానికి ఎన్ని గంటల బోధన చేయాలి? ఇటువంటి క్వశ్చన్స్ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, అసలు కన్ఫ్యూజ్ కావద్దు. దీనికి మనకి ట్రిక్స్ కానీ టిప్స్ కానీ ఇలాంటివి కూడా అసలు ఏం పనిచేయవు. మన మైండ్లో ఇది ఎక్కించుకోవాల్సిన ఇటువంటి టాపిక్స్ అయితే మనకి ఈ నెంబర్స్ అవనివ్వండి, ఇయర్స్ అవనివ్వండి, ఇలాంటివి మనము ఖచ్చితంగా అయితే మన మైండ్లో ఎక్కించుకోవాలి. So first one seven fifty hours అండి, ఏడు వందల యాభై గంటలు. సెకండ్ వన్ ఎనిమిది వందల గంటలు, థర్డ్ వన్ వెయ్యి గంటలు, ఫోర్త్ వన్ తొమ్మిది వందల గంటలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ ఎనిమిది గంటలు ఎనిమిది వందల గంటలండి. ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ ప్రకారం ఒకటి నుంచి ఐదు తరగతులకు సంవత్సరానికి ఎనిమిది వందల గంటలు బోధన అనేది చేయాలి. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question seventeenth question, రెండు వేల ఐదు జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం తయారీలో మార్గదర్శక సూత్రం కానిది ఏది? ఫస్ట్ వన్ సామాజిక భాగస్వామ్యం అభ్యసనం, సెకండ్ వన్ శిశు కేంద్ర అభ్యసనం, థర్డ్ వన్ కృత్యాధార అభ్యసనం, ఫోర్త్ వన్ ఉపాధ్యాయ మరియు శిశు కేంద్ర అభ్యసనం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మనకి కానిది ఇచ్చారు. కానిది అంటే ఇందులో అయినవన్నీ మనం ఎలిమినేట్ చేసేయాలి. సో సామాజిక భాగస్వామ్య అభ్యసనం ఉందండి. నెక్స్ట్ శిశుకేంద్ర అభ్యసనం చేయాలి, కృత్యాధార అభ్యసనం చేయాలి. కాబట్టి కానిది అడిగాడు కాబట్టి ఉపాధ్యాయ మరియు శిశుకేంద్ర అభ్యసనం, శిశుకేంద్ర అభ్యసనం మాత్రమే కరెక్ట్. ఉపాధ్యాయ కూడా కలిపాడు కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. దీనికి ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. So next question eighteenth question, N C F two thousand five steering కమిటీలోని సభ్యులు చైర్మన్తో కలిపి ఎంతమంది ఉండాలి? First one thirty five, second one thirty four, third one thirty six, fourth one thirty three. So correct ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ మెంబర్స్ అండి. చైర్మన్తో కలిపి సభ్యులు మొత్తం ముప్పై ఐదు మంది అయితే ఉండాలి. స్టీరింగ్ కమిటీలోని సభ్యులు ప్లస్ చైర్మన్తో కలిపి ఎంతమంది? Thirty five members. So next question nineteenth question, civilization civilization of progress గ్రంథకర్త ఎవరు? సివిలైజేషన్ ఆఫ్ ప్రోగ్రెసెస్ గ్రంథకర్త గ్రంథకర్త ఎవరు? First one Tagore, second one Mahatma Gandhi, third one Vivekananda, fourth one Yash Pal. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి, వీడియోని లైక్ చేసేయండి.
కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి మనకి ఠాగూర్ గారండి. సివిలైజేషన్ ఆఫ్ ప్రోగ్రెస్ గ్రంథకర్త ఎవరు అంటే మనకి ఠాగూర్ గారు. ఠాగూర్ అనేది సివిలైజేషన్ ఆఫ్ ప్రోగ్రెస్ అనే గ్రంథాన్ని రచించారు. సో ఎక్కడితో మనకి ఈ యొక్క N C F two thousand five topic నుంచి బిట్స్ అయితే ప్రిపేర్ చేయడం కంప్లీట్ చేశాను. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం విద్యా ప్రణాళిక మూల్యాంకన విధానాల రూపకల్పనకు బాధ్యత వహించే రాష్ట్ర విద్యా విషయక సాధికార సంస్థ ఏది? ఫస్ట్ వన్ రాష్ట్ర విద్యా సాంకేతిక వ్యవస్థ సాంకేతిక సంస్థ. సెకండ్ వన్ రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. థర్డ్ వన్ జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి. ఫోర్త్ వన్ జాతీయ విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేసేయండి. సో మనకి ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అండి, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ ప్రకారం విద్యా ప్రణాళిక మూల్యాంకన విధానాల రూపకల్పనకు బాధ్యత వహించే రాష్ట్ర విద్యా విషయక సాధికార సంస్థ ఏది అంటే రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. ఇటువంటి వాటికి ఎక్స్ప్లెనేషన్ ఉండదు, అలాగే కోడ్స్ ఉండవు. సో మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోవాల్సి ఉంటుంది friends. So next question, second question, R T E two thousand nine ప్రకారం ప్రాథమిక స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ అందుబాటు అనగా ఏంటి? ఫస్ట్ వన్ ప్రతి ఆవాస ప్రాంతానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రాథమిక పాఠశాల అనేది అందుబాటు. సెకండ్ వన్ ప్రతి ఆవాస ప్రాంతానికి మూడు కిలోమీటర్ల పరిధిలో ప్రాథమిక పాఠశాలలు అందుబాటు. థర్డ్ వన్ ప్రతి ఆవాస ప్రాంతానికి రెండు కిలోమీటర్ల పరిధిలో ప్రాథమిక పాఠశాల అందుబాటు. ఫోర్త్ వన్ ప్రతి ఆవాస ప్రాంతానికి ఒక కిలోమీటర్ పరిధిలో ప్రాథమిక పాఠశాల అందుబాటు. సో కరెక్ట్ ఆన్సర్ మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి, ప్రతి ఆవాస ప్రాంతానికి ఒక కిలోమీటర్ పరిధిలో అయితే ప్రాథమిక పాఠశాల అనేది అందుబాటులో ఉండడం అనేది మనకి R T E act two thousand nine ప్రకారము ప్రాథమిక స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ అందుబాటు అని సూచిస్తాము. సో దీనికి ఇటువంటి కొన్ని క్వశ్చన్స్కి మనము ట్రిక్స్ యూజ్ చేయలేము. నెక్స్ట్ ఏంటంటే కోడ్స్ యూజ్ చేయలేము. బట్ ఏంటంటే కొన్ని కొన్నాటికి మన మైండ్తో మనం వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఫైవ్ కిలోమీటర్స్ అని ఇచ్చారు. ఫైవ్ కిలోమీటర్స్ అంటే అంత దూరము చిన్న పిల్లలు ఎలా వెళ్ళగలరు? వెళ్ళలేరు. వెహికల్ ద్వారా చిన్న పిల్లలకి అంత అవగాహన అయితే ఉండదు. అలాగే త్రీ కిలోమీటర్స్ అన్నా కూడా అది కూడా చాలా దూరం అయిపోతుంది. అలాగే టూ కిలోమీటర్స్ కూడా వాళ్ళు నడవడానికి చాలా దూరం అయిపోతుంది. కాబట్టి వన్ కిలోమీటర్ అని మన మైండ్లో ఇలాంటి చిన్న చిన్న ఆలోచనలు అయితే చేసుకొని ఇటువంటి వాటికి క్వశ్చన్స్ అయితే చేసినట్లయితే మనకి ఆన్సర్ అనేది ఈజీగా తెలుస్తుందండి.